Double kill. Triple kill.
Hello guys, welcome back to my channel Master Panda. ఇవాళ మనమైతే ఫ్రీ ఫైర్ మ్యాక్స్ అనేది ఆడబోతున్నాం అనమాట. మన యూట్యూబ్ ఛానల్లో ఫస్ట్ గేమ్ అనమాట. సోలో వర్సెస్ స్క్వాడ్ అనేది ఆడబోతున్నాం అనమాట. మనమైతే మా ఛానల్కి ఇంకా కొత్త వర్షన్ సబ్స్క్రైబ్ చేసుకోవడం, బెల్ నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి, అప్పుడే మనం చేసిన వీడియోస్ వస్తాయి అనమాట. ఓకే, ఇప్పుడైతే మనమైతే బెర్ముడా బెర్ముడా మ్యాప్ దగ్గరకు వచ్చేసాము గైస్. ఇది మన ఫస్ట్ ఫస్ట్ మ్యాప్ అనమాట. ఖచ్చితంగా మనమైతే ఫస్ట్ దాంట్లో ఖచ్చితంగా బుయ్యా కొట్టాలి. మీకైతే ఎలాంటి కంటెంట్ వీడియోస్ కావాలో కింద కామెంట్ బాక్స్లో పెట్టండి, అలాంటి కంటెంట్స్ వీడియోస్ అనేవి పెడతామన్నమాట. నేనైతే మా ఛానల్కి ఇంకా సిక్స్టీ సిక్స్ సబ్స్క్రైబర్స్ ఉన్నారు. ఒక ఎయిటీ సబ్స్క్రైబర్స్ అయితే మేమైతే ఖచ్చితంగా ఖచ్చితంగా లైవ్ పెట్టేసి మనమైతే సెవెంటీ అయినా ఎయిటీ అయినా సబ్స్క్రైబర్ అయితే ఖచ్చితంగా మనమైతే లైవ్ పెట్టేసి లైవ్లో కష్టం ఆడదాం అనమాట. ఓకేనా, మనమైతే ఇప్పుడు పీక్ కాడ దిగామన్నమాట. మనకైతే ఎంబీ ఎం ఫోర్ ఏమో దొరికింది. ఎం ఫోర్ ఏమో దొరికి ఇప్పుడు మనం మన పక్కకి లెఫ్ట్ దిక్కు రైట్ దిక్కు ఎనిమిది ఉన్నాడు గాయస్, చూడొచ్చు. ఓకే, మనకైతే యూఎంపీ యూఎంపీ దొరికింది అనమాట. యూఎంపీ కూడా తీసేసుకున్నాను. ఓకే, పోతున్నప్పుడు ఎనిమిది దగ్గరికి మనం రష్ చేసి చంపేయాలి మనమైతే. ఎనిమిది ఇక్కడ ఎనిమిది ఉన్నాయి గైస్, చూడొచ్చు. ఓకే ఓకే ఎనిమిది గ్లూ వాల్ వేసేసుకున్నాం, మనమైతే ఊకాంగ్ వేసుకున్నాం. మళ్ళీ చంపేస్తున్నాను. దిక్ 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 అబ్బా సచిన్ గైస్, ఒక్క కిల్తో మనకు వచ్చేసింది. ఇలాంటి ఒక కిల్ చేసుకొని మనమైతే బుయ్యా కొట్టాలన్నమాట లాస్ట్ వరకు. ఇంకొక ఎనిమిది ముంగట్టున్నాడు, పీ నైన్ పట్టుకొని మనం చంపేద్దాము. ఓకే, మా ఛానల్ కొత్త సబ్స్క్రైబ్ చేసుకోండి గైస్, ప్లీజ్ గైస్. మన ఛానల్ కొంచెం మోటివేషన్ లాగా ఉంటుంది లైక్ కొడితే మీరైతే. అలాగే ఒక లైక్ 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 కొట్టండి, అలాగే మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇప్పుడు ఏమైతే ఇక్కడ ఉన్నమాట మనం చంపేస్తున్నాము. జస్ట్ మేము ఓకే ఓకే అది ఒక కిలో సెకండ్ కిలో కూడా వచ్చేసింది. అంత హెల్త్ పోయింది. ఇంకొకటి చంపేస్తున్నారు. అరే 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 యా చంపేనాం గాయస్ మనమైతే. అది కొంచెం ఛాన్స్ ఉందన్నమాట, బతికేసాము. మళ్ళీ అక్కడ దిగి వాడిని చంపేద్దాం గాయస్. వాడు మనల్ని చంపేస్తాడంట మాస్టర్ పాండాని. చూద్దాము. మన మన పేరు చెరీ ఫైవ్ జీడెఫ్ అనమాట. మనతో పేర్లు పెట్టుకున్నాం అనమాట. మనమైతే మన గిల్లో జాయిన్ అవ్వాలనుకున్న వాళ్ళు జాయిన్ కావచ్చు, కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను అనమాట. ఇక్కడికి వెళ్ళి జాయిన్ కావండి.
జాయిన్ అయితే మనది మనం ఆడుకుందాము గిల్లులో. కస్టమ్ కార్డ్ వస్తే మంచిగా ఫ్రీగా కస్టమ్ తీసుకోవచ్చు మీరు కూడా. అలాగే మన ఇన్స్టాగ్రామ్ని ఫాలో అవ్వకపోతే ఫాలో అవ్వండి, డిస్క్రిప్షన్ ఇస్తాను అది కూడా. ఒక మనం అక్కడ దిగేసాము. దిగేసి ఒక మనకైతే బీజం దొరికింది. మళ్ళీ పారాఫాల్ మనకి పీ నైంటీ తీసుకున్నాను. మనకి ఇది ఇంకొక పీ నైంటీ కావాలి. పీ నైంటీ తీసుకుంటే మన గన్స్ మనకు వచ్చేస్తాయి. ఇక్కడ మన దగ్గర మన లూట్ దగ్గరికి అయితే వెళ్ళిపోదాము. అక్కడ ఎనిమిది అక్కడ అక్కడ లూట్ తీసుకొని పీ నైంటీ తీసుకుందాం. ముంగట ఎనిమిది ఉన్నాడు. ఇక్కడ పీ నైంటీ ఉందా? P forty P ninety దొరికింది. అయితే ఇప్పుడు ఇప్పుడు మొత్తం ఎనిమిది లెంకలన్నమాట. ఓకే, అక్కడ ముంగట ఉన్నాడు ఎనిమిని, ఆ మాన్స్టర్ని చంపేస్తుండు. గైస్, మీకు మాన్స్టర్ ఎలా చంపాలో మీకు కావాలనుకుంటే కింద డిస్క్రిప్షన్లో అడగండి, కింద కామెంట్ బాక్స్లో అడగండి, మీకు అయితే ఖచ్చితంగా నేను పెడతాను అనమాట. ముంగట ఎనిమిది ఉన్నాడు, వాడి దగ్గర గ్లూ వాల్ వేసేసుకున్నాడు, మనం చంపినామని. మనమైతే వానికి ఇటుకెళ్ళిపోదాం, రష్ పోదామంటే వద్దు, వాడే మన దగ్గరికి రావాలి కాబట్టి మనం పైకి ఎక్కి ఆ గ్లూ వాల్ని బద్దలు చేద్దాము. అదే ఎనిమిది ఆడు మాన్స్టర్ ఇటే వేస్తుండు, బాస్ మాన్స్టర్. నాకు ఒక ఐడియా వచ్చింది గైస్, గ్లూ వాల్ని అలగొట్టేసి అప్పుడు మాన్ ఆ మాన్స్టర్ గారిని చంపినాం అనుకో, మాన్స్టర్ మన దిక్కు వస్తుంది కదా, అప్పుడు వాడిని చంపేయచ్చు. వాడు వస్తాడు రాదో తెలియదు. తుంబా దుంకుడు దుంకి ఆడదాకా మాన్స్టర్ గాడైతే వాడైతే వస్తలేడు గైస్. మనమైతే లోపలికి వెళ్ళిపోదాము. మాన్స్టర్ అయితే చంపుతున్నాడు ఇప్పుడైతే. మనమైతే మాన్స్టర్ గారిని చంపితే వాడు వస్తాడు కదా, అప్పుడు వాడిని చంపేద్దామని నేను చూస్తున్నాను. వాడు రావాలి, వాడు వచ్చే బాగుండు. వాడు అసలు ఒక పక్క చచ్చిపోతాం అనమాట. అందుకే మెల్లమెల్లగా కొడుతున్నాను గైస్. చూడొచ్చు, స్ట్రైక్ కాపీ స్ట్రైక్ వస్తుంది, కొంచెం సౌండ్ తక్కువ చేస్తున్నాను. ఓకే, వాడు ఎంత కొట్టినా వాడు వస్తలేడు ఎనిమిది గాడు. మనం అయితే లోపలికి వెళ్ళిపోదాము. నాకైతే బుల్లెట్స్ అయిపోయినాయి అనమాట. పీ నైంటీ అయితే పీ నైంటీ బుల్లెట్స్ తీసుకుందాము. ఇప్పుడు మనం అయితే పీ నైంటీ బుల్లెట్స్ అనేది తీసుకుంటున్నాం అనమాట, లెంగుతున్నాం అనమాట. అవైతే చూడొచ్చు గైస్. మనైతే పీ నైంటీ బుల్లెట్స్ అయితే చూద్దామని అక్కడ దొరుకుతలేవు. ఇక్కడైతే కొన్ని ఉన్నాయి అనమాట, తీసేసుకున్నాను. మన ఇన్స్టాగ్రామ్ లింక్ అయితే తీస్తాను గైస్ కింద డిస్క్రిప్షన్లో. ఓకే, ఇక్కడైతే ఎనిమిది కనబడ్డాడు, ఊకాని చేసేసుకున్నాను. ఖచ్చితంగా అయితే చంపాలన్నమాట. మనైతే ఎంపీ ఫార్టీ తీసుకొని పట్ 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 ఏ బా సచ్చిండ కొడుకు వాడైతే. అరే ఇంజక్షన్ వేసుకుంటున్నా వాడు, మా జస్ట్ మిస్లో అయితే మనం చంపేసినాం.
Kill.
ఇంజక్షన్ మన నుంచి తీసుకున్నాం గైస్. మనకైతే మన హెల్త్ లేదనమాట. సో మనైతే హెల్త్ చేసుకోవాలి.
హెల్త్ చేసుకుందాం గైస్. ఇక్కడ ఒక దగ్గర ఉండి మళ్ళీ ఎనిమిస్ వస్తే మనమే చనిపోతాం. హెల్త్ చేసుకుంటున్నాం గైస్. ఓకే, సో మనతో మన బయటకు వెళ్ళి అందరినీ చంపేద్దాం గైస్. మనతో బుయ్యా కొట్టాల్సిందే. ఇంకా ట్వంటీ మెంబర్స్ ఉన్నారు. మనం త్రీ కిల్స్ చేసాం అనమాట. Twenty eight twenty two twenty one members ఉన్నారు టోటల్గా. మన ట్వంటీ వన్ కాబట్టి ట్వంటీ వన్ మెంబర్స్ ఉన్నారు మొత్తం. ట్వంటీ వన్ మెంబర్స్ ఉన్నారు మనతో అయితే ట్వంటీ ట్వంటీ వన్ మెంబర్స్ అనమాట. ఇప్పుడైతే మనమైతే ఒక ఆడ షాప్కి వెళ్ళి మనతో స్కోప్ మనకే బుల్లెట్స్ బుల్లెట్స్ కూడా తీసేసుకుందాం. మనకి నైన్ హండ్రెడ్ టోకెన్స్ ఉన్నాయన్నమాట, తీసేసుకుందాం మనమైతే. తీసేసుకున్నాను అనమాట. స్కోప్ గన్ స్కోప్ అలాగే ఇంకా బుల్లెట్స్ అనమాట తీసేసుకున్నాను. మీరు చూడొచ్చు గైస్. ఓకే, తీసేసుకున్నాను గైస్. ఇప్పుడు అయితే బయటకు వెళ్దాము. మీకు అయితే నేను కట్ కట్ చేసుకొని చూపెడుతున్నాను అనమాట, టైం వేస్ట్ కాకుండా. గైస్ మీరు చూడొచ్చు. మన ఛానల్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి, వీళ్ళు నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి గైస్. అదే మనమైతే ఇప్పుడు బయటకు వెళ్దాం అనమాట. రోడ్ అక్కడికైతే వచ్చేసాం గైస్. మనమైతే భీమా స్టెప్స్ కట్ చేసామన్నమాట. వీడియో కొంచెం లెంత్ ఎక్కువ వచ్చింది అనమాట, అయితే మీకు కట్ చేసి పెడుతున్నాను అనమాట. ఇంకా eleven members, total twelve member eight ఇప్పుడిప్పుడే తక్కువ అయ్యారు గైస్. మీరు చూడొచ్చు. ఇప్పుడు ఇప్పుడు ఎయిట్ అయ్యారు, మొదటితో కలిపి నైన్ అనమాట. ఇంకా నైన్ మెంబర్స్ ఉన్నారు. ఇంకా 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 మనం ఇంకా ఎనిమిది మంది చంపేస్తే అయిపోతుంది. మనమైతే బూయా కొట్టేసాం అనమాట. మనం దాచుకుందాము. మనమైతే త్రీ కిల్స్ చేసాము. మనమైతే ఇక్కడనే ఉండాలి, ఇక్కడైతే వెళ్ళిపోద్ది గైస్. మనకైతే ఖచ్చితంగా మనం ఇది ఈ రౌండ్ ఈ మ్యాచ్లో విన్ కావాలి, లేదంటే మీకు పార్ట్ టూ అనేది పెడతాను అనమాట. కొంచెం విల్లు విన్ కాకపోతే నేనైతే గైస్ మీరైతే చూడొచ్చు. నేను విన్ అయితే విన్ విన్ గాను కింద కామెంట్ బాక్స్లో పెట్టండి గైస్. మన ఇన్స్టాగ్రామ్ కూడా ఫాలో కావండి, డిస్క్రిప్షన్ ఇస్తాను లింకు అనమాట. మనతో ఇక్కడి నుంచి పారిపోదాము. ఇక్కడ అనుకున్నాం కానీ ఇక్కడ స్టింక్ వచ్చేస్తుంది. మనమైతే ఒక్కైతే ఎనిమిని చూడకుండా వెళ్ళాలన్నమాట. మన ఏమొక్క కూడా చూడకూడదు, చూస్తే మనమైతే అయిపోయినాం అనమాట. మనం కిల్ చేయాలి కానీ ఎనిమిస్ ఉంటే. మన దగ్గర ఒకటి ఇంజక్షన్ ఉంది, ఏం భ ఏం భయంగానికి పడలేదు, భయపడడానికి ఏం లేదు. ఇక్కడ ఒక్క ఎనిమి కూడా లేడు అనమాట. మీరు చూడొచ్చు గైస్, ఖాళీ ఉంది ప్రదేశం అంతా. ఎక్కడి నుంచి ఎనిమి రావచ్చు. ఇక్కడ లూట్ బాక్స్ ఉంది. ఇక్కడ ఒక అరే ఎనిమి చంపుతుర్రా బాబు. అమ్మో అమ్మో, జస్ట్ మిస్ గైస్, మనం చచ్చిపోతుండే. ఎనిమి అక్కడ ఉన్నాడు మన వెనకాల. అగో అగో బాంబు వేసిండ్రా రే.
అరే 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 ల్యాగ్ అవుతుందిరా బాబు. అరే కొంచెం ఉందిరా హెల్త్ మనకైతే, మనతో ఫోన్ అయితే ల్యాగ్ అవుతుంది అనమాట. మేము సూపర్ ఎయిట్ మీరు ఇక్కడ తీసేసుకున్నాం అప్పుడు చెప్పా గైస్. ఇక్కడ ఇక్కడ ఎనిమిది చచ్చిపోతుంది మేము నాయంత బాబు. అయ్యోరో అయ్యో, మన ఫోన్ అయితే లాగ్ అవుతుంది లాగ్ అవుతుంది గైస్. వాడు వాడు వేసేసిండు అది గ్లూ వాల్ మెల్టర్ వేసేసిండు. అరే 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 వాడు కూడా అదే ఉంది. అరే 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 షట్ గాయస్, మనమైతే నాక్ అయిపోయాయి అనమాట. ఇంజక్షన్ తీసేసుకున్నామా. అరే రే.